ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో అడుగడుగున మనకి దారి పొడవునా కూడా పండ్ల మొక్కలైతే సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం స్టార్ ఫ్రూట్కి చెందినటువంటి మొక్క దగ్గరే ఉన్నాం. ఈ స్టార్ ఫ్రూట్ ఈ మొక్కకి ఎంత దిగుబడి వస్తూ ఉంది, అసలు దీని సాగు విధానం ఏంటి అనేది మనం సునంద గారిని అడిగి తెలుసుకుందాం. సునంద గారు, హాయ్ అండి.
Hi sir.
ఈ- ఈ మొక్క అంటే సాగు విధానం ఏంటండి అసలు?
ఇది సార్, ఇది మనకు మీరు అంటే సిట్రస్ జాతికి సంబంధించింది. ఇది కూడా విటమిన్ సి అన్నది ఎక్కువ ఉంటది, పులుపు జా- పుల్లగా ఉంటది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది కూడా ట్రాపికల్ మొక్క. దీనికి వాటర్ ఒక్కటే ఇస్తాం మేము.
ఉమ్,
వాటర్ దాంతో పాటు ఫార్మ్యార్డ్ మాన్యూర్ వర్షాకాలంలో అన్నిటికి ఇచ్చినప్పుడు ఒకసారి ఇస్తాం.
ఉమ్,
మళ్ళీ స్ప్రేకి దీనికి పెస్ట్ అంత ఎక్కువ ఏం రాదు సార్.
ఉమ్,
వస్తే మనకు దోమ అన్నది వర్షాకాలంలో వస్తది, అది తప్పించి ఇంకా నేను పెస్ట్ అయితే దీనికి చూసిందే లేదు.
ఓకే. ఉమ్,
ఆ ఇది గుత్తులు గుత్తులుగా బాగా కాస్తది. ఆ కొమ్మలకి ఇలా కొమ్మ కొమ్మకి మొ- మొద్దులకి కూడా ఫ్రూట్ వచ్చేస్తది అన్నట్టు.
ఉమ్, ఓకే.
అయితే దీనికి సాగు విధానంలో ఇంకా మనకి ఇప్పుడు ఇది కూడా అంతే అన్నట్టు. మనకి ఇప్పుడు అయిపోయింది అనుకో కాయ, మళ్ళీ వెంటనే పూతొచ్చి కాయ వస్తానే ఉంటది.
ఉమ్,
ఒకసారి పూత వచ్చిన తర్వాత త్రీ మంత్స్ కి ఫ్రూట్ వస్తది. ఆ ఫ్రూట్ అయిపోగానే మళ్ళీ మొత్తం ఫ్లవర్ వచ్చేసి మళ్ళీ ఇలా నాలుగు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి మనకు ఒక క్రాప్ వస్తా ఉంటది ఇది.
ఉమ్, ఓకే.
ఆ.
అంటే ఒక చెట్టు నుంచి ఎన్ని కేజీల ఆ, స్టార్ ఫ్రూట్ దిగుబడి ఉంది?
ఆ, అన్ని చెట్లలాగే చెట్టు సైజుని బట్టి సార్. అంటే ఇప్పుడు మనకు చెట్లు ఎక్కువ ఉండి కొమ్మలు ఎక్కువ ఉంటే దిగుబడి, అంటే కాయలు కొమ్మలు ఎక్కువ ఉంటే కొమ్మలకి మొత్తం కాయలు కాస్తాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్,
సో అదే విధంగా ఎంత చెట్టు పెద్దగా అయితే అన్ని కాయలు.
ఉమ్,
మాకు ఇంకో ఫామ్ లో కూడా చెట్టు ఉంది, మొత్తం చెట్టు నిండుకిగా అంటే తోరణాలు కట్టినట్టే కాయలు ఉంటాయి అన్నట్టు.
ఉమ్,
సో ఆ విధంగా మనకి అట్లా ఎలా అంటే ఇంక ఇవి కూడా టొమాటోస్ లాగానే ఇప్పుడు ఒక్కసారి ఇవి కాయ మెచ్యూర్ అయింది అంటే తెంపకపోతే టపటపా అని రాలిపోతాయి.
ఉమ్, ఉమ్,
దీని హెల్త్ బెనిఫిట్స్ ఇప్పుడు బాగా అందరికీ హెల్త్ కాన్షియస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు హెల్త్ బెనిఫిట్స్ తెలిసి అందరు కూడా తీసుకెళ్తా ఉంటారు.
ఉమ్.
మళ్ళీ
ఈ స్టార్ ఫ్రూట్స్ వల్ల వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి మరి?
దీని హెల్త్ బెనిఫిట్స్ అంటే సార్ దీంట్లో ఆ, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ క్యాలరీస్ తక్కువ.
ఉమ్, ఓకే.
ఎక్కువ తిన్నా మనకు క్యాలరీస్ మనకు ప్రాబ్లం ఉండదు.
ఉమ్,
ఎక్కువ తిన్నా కానీ మన బాడీలో అంటే క్యాలరీస్ ఎక్కువ అవుతాయన్న ఇబ్బంది ఉండదు.
ఉమ్,
తర్వాత సి విటమిన్ ఉంటది కాబట్టి ఫ్రీ రాడికల్ ని మనకు ఎలిమినేట్ చేసి దాన్ని మేనేజ్మెంట్ లో బాగా హెల్ప్ చేస్తాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా హెల్ప్ చేస్తాయి.
ఉమ్,
మళ్ళీ ఇమ్యూనిటీ మనకు బూస్ట్ చేస్తది.
ఉమ్,
తర్వాత మనకి డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది ఎక్కువగా తీసుకుంటా ఉంటారు దీన్ని, ఎందుకంటే క్యాలరీస్ తక్కువ ఉంటాయి, స్వీట్నెస్ ఉండదు, వాటర్ కంటెంట్ ఉంటది.
ఓకే. ఉమ్.
దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ బెనిఫిట్ వల్ల కూడా ఆ ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ కూడా బాగా అతిగా తింటా ఉంటారు, ఎక్కువగా తినడం జరుగుతుంది.
ఏంటి రెడ్ సాయిల్లోనే ఈ పండుని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారా?
అట్లా ఏం లేదు సార్, మనకు బ్లాక్ సాయిల్ లో కూడా బాగానే ఇది వస్తది.
ఓకే.
బట్ దానికన్నా రెడ్ సాయిల్ లో వాటర్ మంచిగా ఇచ్చి ఇస్తే ఆ ఫ్రూట్ సైజు అది కూడా మనకు చాలా బాగుంటది. మళ్ళీ దీంట్లో మనకు టూ వెరైటీస్ ఉన్నాయి.
ఉమ్, ఓకే.
ఒకటి బాగా పులుపుదనం ఉంటది, ఒకటి కొంచెం తక్కువ పులుపుదనం ఉంటది.
ఉమ్, ఓకే.
ఆ ఇది బాగా ఎక్కువ పులుపు ఉన్నది, పులుపు.
ఇది ఏ వెరైటీ మేడం ఇది? ఓకే.
ఇప్పుడు కొంచెం స్వీట్నెస్ ఉన్నాయి, మేము ఫుడ్ ఫారెస్ట్ లో పెట్టుకోవడం జరిగింది.
ఓకే.
ఈ దీనికి కూడా పులుపుదనం ఉంటే మనకు ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తది.
మరి దీనివల్ల ఉపయోగం ఏంటి? హ్మ్.
మనకి తర్వాత వచ్చేసి మనకు ఆ బ్లడ్ లెవెల్ని కంట్రోల్ చేస్తది, బ్లడ్ని మనకు బ్లడ్ ప్రెషర్ని దాన్ని బాగా కంట్రోల్ చేస్తది.
ఓకే.
తర్వాత ఫ్రీ రాడికల్ ఎలిమినేట్ చేస్తది. మనకు పిల్లలు అందరూ తినచ్చు.
హ్మ్.
దీన్ని పికిల్ ఎక్కువ పెట్టుకోవచ్చు మనం, పికిల్గా కూడా పెట్టుకుంటా ఉంటారు దీన్ని.
ఓకే.
ఇంకా పిల్లలకి మనం పులుపు ఎక్కువ ఉన్నప్పుడు వర్షాకాలంలో బాగా తినచ్చు, ఉప్పు కారం వేసుకొని ముక్కలుగా చేసుకొని అలా కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు దీన్ని.
హ్మ్.
దీన్ని పికిల్తో పాటు ఆ సాలడ్స్ అంటే స్వీట్ పికిల్ కూడా పెట్టుకోవచ్చు దీన్ని.
ఓకే.
సో అలా
అంటే ఏ సీజన్‌లో ఎక్కువగా ఆహ్, ఈ ఫ్రూట్ వస్తూ ఉంటుంది?
సరే మనకు వర్షాకాలంలో, చలికాలంలో అంటే ఎవ్రీ ఫోర్ మంత్స్ కి మనకు ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు అయిపోతే మళ్ళీ వస్తానే ఉంటాయి.
ఓకే.
మనకి సమ్మర్ లో అంత అంటే కొంచెం ఖాతా తక్కువ అవుతుంది, ఎందుకంటే టెంపరేచర్ కొద్దిగా బాగా ఎక్కువ ఉండడం వల్ల.
హ్మ్.
బట్ మనం వాటర్ ని బాగా మేనేజ్ చేసుకొని మెయింటైన్ చేసుకోగలిగితే సమ్మర్ లో కూడా వర్షాకాలం వచ్చినంత వస్తుంది మనకు. But వర్షాకాలంలో సైజు కూడా బాగా ఎక్కువ వస్తాయి, గమనించింది అయితే సైజు ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా ఎక్కువ, చాలా ఎక్కువగా ఉంటుంది.
okay. హ్మ్. ఏంటి ఏ ఏ ఎరువులను ఎక్కువగా వాడుతూ ఉంటారు దీనికి?
సార్ దీనికి వచ్చేసి మేము దీంతో బయో ఎంజైమ్ కూడా చేసుకుంటాం.
హ్మ్.
ఆ ఎక్కువ అయినప్పుడు వర్షాకాలంలో ఎక్కువ వస్తాయి కదా, దీంతో కూడా బయో ఎంజైమ్, సిట్రస్ బయోఎంజైమ్ అని అది కూడా దీనికి ఇస్తాము.
హ్మ్. ఓకే.
తర్వాత వచ్చేసి దీనికి ఎరువు ఎక్కువ ఇస్తాం అన్నట్టు, ఫామ్ యార్డ్ మాన్యూర్ సేంద్రియ ఎరువుని ఎక్కువ ఇస్తాం. దీనికి ఈ చెట్టు ఆకులన్నీ రాలి అదే ఎరువుగా మారుతా ఉంటది మనకు.
హ్మ్.
ఇవన్నీ మళ్ళా ఆకులన్నీ రాలిపోతా ఉంటాయి, అది ఎరువుగా మారుతది. ఒక్కసారి మళ్ళా కలుపు తీసినప్పుడు అంతా కలిగి ఉన్నప్పుడు ఎరువు వేసినప్పుడు అది ఇది అన్ని కలిసి ఆ ఎరువు సరిపోతది దీనికి.
ఓకే.
వాటర్ మళ్ళీ స్ప్రేలేమో ఇక్కడ మీరు చూసినట్లయితే different different varieties of exotic plants ఉన్నాయి ఈ ఏరియా మొత్తం గాను.
హ్మ్.
బట్ అన్ని విటమిన్ సి ఉన్నవి సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువ అన్నట్టు.
ఓకే.
వీటన్నిటికీ ఒకే స్ప్రే ఇస్తాం. వస్తే తెల్లదోమ ఒక్కటే వస్తుంది, దాని అన్నిటి పెస్ట్ కంట్రోల్ కి ఆయిల్ సీడ్ కెనల్ ఎక్స్ట్రాక్ట్స్ అవి కల్పించుకుంటాం.
హ్మ్.
మట్టి ద్రావణం ఎక్కువ ఇస్తాం. మట్టిలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్కకి ఏ పోషకం కావాలో అదే మనకు తెలియదు, బట్ అది తీసుకొని చాలా బాగా వస్తుంది అన్నట్టు.
ఈ వ్యవసాయ క్షేత్రంగా మొత్తంలో ఎ ఆహ్, మొత్తంగా ఎన్ని చెట్లున్నాయి ఇవి?
సరే ఇవి మనకు ఒక మొత్తంగా చూసుకుంటే ఇక్కడ వచ్చేసి ఒక రెండు మూడు ఇక్కడైతే ఈ పుల్లగా ఉన్నవి ఒక రెండు చెట్లు ఉన్నాయి మనకు.
ఓకే.
బట్ ఇప్పుడు ఫుడ్ ఫారెస్ట్ లో ఎక్కువ నాటుకోవడం జరిగింది. అవి కొంచెం స్వీట్ ఫ్లేవర్ అన్నట్టు.
ఓకే. ఓకే అండి. Thank you so much.
Thank you.